హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. ఈరోజు మనం మధురమైన ఓటమిలో పార్ట్ సెవెన్లోకి వచ్చేసాం. చాలా పని పెండింగ్లో పడిపోయింది, వెళ్ళి చూడు అన్న ఆయన ఆజ్ఞాపూరితమైన గొంతు వినగానే ఆమె అప్రయత్నంగా వెనక్కి తిరిగి తన సీట్లోకి వచ్చి కూర్చుంది. కూర్చున్న తర్వాత ఏదైనా మాట్లాడాల్సింది, వాదించాల్సింది అని చాలా అనిపించింది ఆమెకి. కానీ తానంత తానుగా వెళ్ళి ఏమీ అనలేని పరిస్థితి. గొప్ప వ్యక్తుల కోపం క్షణికం, సాధారణ వ్యక్తి కోపం రెండు గంటలు, బొత్తిగా సంస్కారం లేని వ్యక్తి కోపం ఓ రోజు, పాపి కోపం తను చనిపోయేదాకా అట. ఆమె సాధారణ అమ్మాయే పాపం. సాయంత్రం ఇంటి దగ్గర ప్రేమ్ కలిస్తే ఆమె ముక్తసరిగా మాట్లాడింది. మీ అమ్మా నాన్నలు మీ వివాహ విషయంలో చాలా బెంగ పెట్టుకున్నారు పాపం అన్నాడు నాంది ప్రస్తావనగా. ఆమె ముఖం ఎర్రబడింది ఆ మాటలతో. వెంటనే మా తమ్ముడు చెల్లెలు చదువులు పూర్తి చేసి ఒక దారిన పడే వరకు నా వివాహ ప్రసక్తే లేదని వాళ్ళకు తెలుసులేండి అంటూ ఘాటుగా చెప్పేసింది. అతను మాట తప్పించి కాసేపు ఏవో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆదివారం ఇంటికి వెళ్ళగానే తల్లి ఎదురొచ్చి అడిగింది, ప్రేమ్ బాగున్నాడటే అని. ధృతి చిరాగ్గా చూసి ఒక్క వారంలోనే ఏమవుతాడు అని అంది. పాపం చాలా సాయం చేశాడు, అతనే గాని లేకుంటే ఏమయ్యేదో అసలు అని అంది సుభద్ర. ఆ ఏమయ్యేది? స్పెషల్ రూమ్ ఉండేది కాదు, నర్సు బదులు నువ్వే దగ్గరుండి సేవలు చేయాల్సి వచ్చేది అంతేగా. అదే యాక్సిడెంట్ అయిన మరుక్షణం హాస్పిటల్లో చేర్పించి మందులు అవి కొని సాయం చేసిన నవీన్ లేకపోతే ఏమయ్యేదో ఒక క్షణం ఆలోచించుకో అని అనాలనిపించింది. కానీ పైకి అన్న లాభం లేదు. అది ఆమె అర్థం చేసుకోలేదు, స్థాయి భేదం అని ఊరుకుంది. ఇక సీతారామయ్య గదిలో పడుకొని అంతా వింటూనే ఉన్నాడులా ఉంది. ఆయన కూడా వంత పడుతూ, ఆ అబ్బాయి రుణం తీర్చుకోలేమే, చాలా సాయం చేశాడు అని అన్నాడు. అంత తీర్చుకోలేమని తెలిసి రుణపడిపోవడం ఎందుకో, మధ్యతరగతి మనస్తత్వం, రుణం దొరికితే చాలు పడిపోవడమే అనుకుంది ఆమె కసిగా. రవిని అదేదో ఇన్స్టిట్యూట్లో చేర్పిస్తే కోచింగ్ బాగా ఇస్తారట, నేను చూస్తానులేండి, వాళ్లకు నాకు తెలిసిన వాళ్లే అని అన్నాడు ప్రేమ్. ఆ సంగతి ఏమైనా చెప్పాడటే అని అడిగింది సుభద్ర. ఓహో, నాకు తెలియకుండానే చాలానే జరుగుతున్నాయే అని ధృతి ధృతి తీవ్రంగా అడిగింది. సుభద్ర కాస్త తత్తరపాటుతో, ఏదో మాట వరుసకి నేనంటేను అని అంది. మాట వరుసకి కాదు, వరుసగా మాటల్లో మన ఇంటి పరిస్థితులన్నీ ఏకరువు పెట్టేసి ఉంటావు, వినేవారుంటే చాలు, చెప్పుకోవడానికి నీకు ఎక్కర్లేని సంగతులు వస్తాయి అని గొంతు హెచ్చించి అరిచింది ధృతి. ఏదో పెద్దదాన్ని అన్నానే అనుకో, ఇంతలా నా మీద నోరు చేసుకోవాలంటే ఆ ఎదురింటి రామారావు గారి అబ్బాయి కోచింగ్ తీసుకొని ఇంజనీరింగ్లో సీటు సంపాదించాడని విని కనుక్కోమన్నాను అని అంటూ సాగతీసింది సుభద్రమ్మ.
ధృతి గట్టిగా, అదే ఎందుకు, నిన్నగాక మొన్న పరిచయమైన తను అంత ఆప్తుడైపోయాడా? పరిచయం అంతగా లేని వాళ్లతో రహస్యాలు పంచుకొని ఆప్తులైపోయామని భ్రమపడితే తప్పు. మన గురించి వాళ్ళు తేలిగ్గా అనుకోవటానికి అవకాశం ఇవ్వటం మాత్రమే అలా చెప్పడం వల్ల జ ఒరిగిద్ది అని అంది. సుభద్ర వెంటనే ముఖం నల్లగా చేసుకొని, నువ్వు మాత్రం ఆ నవీన్కి ఇంట్లో జరిగే ప్రతి విషయం చెప్పవు, సాయం చేస్తున్నాడనే కదా, అలాగే ఈ అబ్బాయి సాయంగా ఉన్నాడు కదా అని అన్నానమ్మా, ఇంత తప్పని నాకు తెలియదు అని నిష్ఠూరంగా అంది సుభద్రమ్మ. ఇక ధృతి సహించలేనట్లు, నవీన్తో ఎవరిని పోల్చకమ్మా అని అంది. ఏ అంత గొప్పవాడా అంటూ ఆవిడ కూడా గొంతు పెంచింది. గుణానికి మనకంటే ఎక్కువ వారితోనో, ధనానికి మనకంటే తక్కువ వారితోనో పోల్చుకోవాలి. ఏ విధంగా చూసినా నవీన్ కంటే మనం తక్కువే అని చెప్పి ఇంకక్కడ నిలబడలేనట్లు లోపలికి వెళ్ళిపోయింది ఆమె. ఆ రోజంతా ఇంటికి ఎందుకు వచ్చానా అన్నంత చిరాగ్గా గడిచింది ధృతికి. రవి, కృతి కూడా ప్రేమ్ గురించి ప్రస్తావించి అతన్ని పొగడడం కో ఆమెకి వింతగా అనిపించింది. పేదవాడు చాలా కష్టపడి తన శక్తికి మించిన సాయం చేసినా దొరకని గుర్తింపు గొప్పవాళ్ళు చేసే చిన్న చర్యలకి దొరుకుతుంది. వాటిని తలుచుకొని మురిసిపోతుంటారు. ఆ రోజు సాయంత్రం ప్రేమ వచ్చాడు. అతని రాక ఎవరికీ ఆశ్చర్యంగా అనిపించలేదు. వస్తూనే అందరినీ చాలా హడావుడిగా చేసేశాడు. రవి, కృతి, క్విక్ తయారవ్వండి, మనమంతా exhibition కి వెళ్తున్నాం అని అన్నాడు. వాళ్ళు ధృతి కేసి చూశారు. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. What madam, మీకు ఆహ్వానం సరిపోలేదా అని నవ్వుతూ అడిగాడు ప్రేమ్. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఏం కను కొనుక్కోవాలని? చేతి నిండా డబ్బు ఉంటే ప్రతి సెంటర్లోనూ ఈ షాపులన్నీ ఉంటాయి అని అంది విసుగ్గా. నేను అడిగినందుకైనా రావచ్చుగా అన్నాడు. అందులో అర్థింపు లేదు. కూతురు అంతగా బతిమాలించుకోవడం సుభద్రకి సీతారామయ్యకి నచ్చలేదు. కానీ ఏం చెప్పడానికి వాళ్ళకి ధైర్యం చాలలేదు. పోనీ అక్క వెళ్ళొద్దాం అంది గునుస్తూ కృతి. రవికి కూడా వెళ్ళాలనే ఉన్నట్లు అక్కవైపు ఆశగా చూశాడు. వాళ్ళ కోసమే కదా తను ఇన్ని పాటలు పడుతుండటం. వాళ్ళ ముఖాల్లో సంతోషం, ఆనందం చూడాలనే కదా తన తాపత్రయం. అది చేతులారా ఎలా పాడు చేయటం? ప్రేమ, పాశం అనే బంధాలే ఏర్పరచుకోలేని వారు హాయిగా స్వేచ్ఛగా కాలం గడపగలరు. పోనీ పిల్లలు ముచ్చట పడుతున్నారు కదమ్మా అన్నాడు సీతారామయ్య గారు ధైర్యం చేసి. నాన్నగారు కూడా అడుగుతున్నారు, ఇక కాదనకూడదు అన్నాడు ప్రేమ్. ధృతికి తప్పేటట్లు లేదని లోపలికెళ్ళి చీర మార్చుకొని వచ్చింది. రవి, కృతి కూడా ఉత్సాహంగా తయారయ్యారు. బయట కారులో కూర్చొని వెయిట్ చేయసాగాడు ప్రేమ. వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ధృతి మెట్లు దిగుతుండగా నవీన్ ఎదురొచ్చాడు సైకిల్ మీద. అతను చాలా గాబరా పడుతున్నట్లు అతని ముఖం చూడగానే తెలిసిపోయింది ఆమెకి. ఏమిటి అని అడిగింది ఎదురు వెళ్ళి.
అమ్మకి మళ్ళీ గుండెల్లో నొప్పొచ్చింది, తట్టుకోలేకపోతుంది. నేను doctor దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళు అని చెప్పి నిమిషం కూడా వృధా చేయకుండా అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ అప్పటికే తమ్ముడు చెల్లెలు అప్పటికే కారులో కూర్చొని ఉత్సాహంగా ఆమె కోసం ఎదురు చూస్తున్నారు. మొదటిసారిగా కారెక్కిన సరదా వారి మొహంలో స్పష్టంగా కనబడిపోతుంది. ధృతికి చాలా విషమ పరీక్షగా అనిపించింది. కానీ సమయం లేదు. చప్పున కారు దగ్గరికి వెళ్ళి, ప్రేమ్, నవీన్ వాళ్ళమ్మకి సీరియస్గా ఉందట, నేను వెళ్ళాలి, మీరేమీ అనుకోకుండా వీళ్ళని తీసుకొని వెళ్ళి వచ్చేయండి ప్లీజ్ అని అతను ఆ విషయం జీర్ణం చేసుకునే లోపే పరుగులాంటి నడకతో నవీన్ ఇంటి వైపు సాగిపోయింది. దయామణి పరిస్థితి ఏమీ బాగాలేదు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పెట్టారు. నవీన్ నుదురు చేత్తో రాసుకుంటూ బెంచి మీద కూర్చొని ఉన్నాడు. ధృతి అతనికి దగ్గరగా వెళ్ళి పలకరించటానికి జంకుగా ఉంది. మనకి అత్యంత ఆప్తులు బాధపడుతుంటే ఓదార్చడాన్ని మించిన బాధ లేదు. doctor నవీన్ దగ్గరకొచ్చి చిన్నగా ఏదో అనటం, తను తలూపటం కనిపించింది. doctor వెళ్ళిపోగానే ధృతి గబగబా అటుకేసి అడుగులేసి ఏమంటున్నారు అని అడిగింది. అతను జవాబు చెప్పలేదు. చేతిలో ఉన్న చీటి గుప్పెటలో నలపసాగాడు. అది చూసినప్పుడు ఆమెకి స్ఫురించింది సమస్య ఏమిటో. సూటిగా అతని కళ్ళల్లోకి చూసింది. తన అసక్తత ఆమె కనపడ ఆమె కనిపెట్టకూడదు అన్నట్లు అతను తల తిప్పుకున్నాడు. ఆమె ఆ చీటి అతని చేతి నుండి తీసుకుని బయటికి నడిచింది. ధృతికి జీతం వచ్చి వారమే అయింది. కానీ ఆమె దగ్గర ఏమీ ఉంచుకోలేదు. మొత్తం కలిపి ఓ వంద రూపాయలు ఉండవచ్చు. తండ్రి ఏవో చిన్న చిన్న బాకీలు తీర్చేశానని చెప్పాడు. ఏం చేయాలా అనే ప్రశ్న ఆమె మెదడుని తొలిచేయసాగింది. కానీ ఏదో చెయ్యాలి. ఎన్నోసార్లు ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో తనని ఆదుకున్న మనిషికి ఈసారి తాను సహాయపడగలిగితే ఎంత బాగుంటుంది. ఆమె తన ఆలోచనలోనే ఇంట్లో కాలు పెట్టింది. అక్కడి పరిస్థితులు పట్టించుకునే స్థితిలో ఆమె లేదు. ఆమెని చూస్తూనే అయ్యిందా సేవ అని కాస్త హేళనగా అడిగింది సుభద్ర. టక్కున తలెత్తి చూసింది ధృతి. ఆ కళ్ళల్లోని తీక్ష్ణత భరించలేనట్లు సుభద్ర చూపులు తిప్పుకుంది. అక్కా, నువ్వు రాలేదని ఆయన నిరుత్సాహపడ్డారు, ఏమీ చూడలేదు, త్వరగా వచ్చేశాం అని చెప్పాడు రవి. ధృతి విసుగ్గా చూసింది. ఆమె మనసులో ఏం చేసి నవీన్కి డబ్బు సమకూర్చాలా అనే ప్రశ్న గింగురుమంటుంది. ధర్మానందరావు గారిని అడుగుదామంటే మరీ జీతం వచ్చి వారమే అయ్యింది, అసహ్యంగా ఉంటుందేమో అని అనుకుంటూ, అమ్మా, ఇంట్లో డబ్బేమైనా ఉందా అని అడిగింది తల్లిని.
అందుకు సుభద్రమ్మ, యాభై రూపాయలున్నాయి, కూరలు కని ఉంచాను. నువ్విచ్చినవి ఇచ్చినట్లే పంచేశారు అందరికీ మీ నాన్న. కూతురు తనని లెక్కలు అడుగుతుందని భావించి చెప్పింది సుభద్ర. అక్కా, నీకోసం ఇది కొన్నారు అంటూ ఓ బాక్స్ తెచ్చి అందించింది కృతి. అన్యమస్కంగానే అందుకొని తెరిచింది ధృతి. అందులో మెరుస్తున్న గోల్డ్ చైన్తో rollins watch స్లిప్లో ఫ్రమ్ ప్రేమ్ అని వ్రాసి ఉంది. అవి చూడగానే ఆమె కళ్ళు పెద్దగా చేసి తన చేతిలో ఉన్న వాచీని చూసింది. ఆ వాచీలో ఆమెకి నవీన్ కనిపించాడు. అవసరం మనది, ఆ షావుకార్ది కాదు, అందుకే అమ్మేశాను అంటూ ఎంత తేలిగ్గా అన్నాడు ఆ రోజు అని ఆలోచిస్తూ కూర్చోడానికి వ్యవధి లేదు అని అనుకుంటూ ఆ వాచీని పట్టుకొని వెళ్ళిపోతున్న కూతుర్ని ఎక్కడికి అని అడిగే ధైర్యం లేక చూస్తూ ఉండిపోయింది సుభద్ర. ఒక సమస్య పరిష్కరించుకుంటూ ఉంటే మరో సమస్య ఉత్పన్నమవ్వచ్చు. పర్వాలేదు, తప్పకుండా పరిష్కారం ఉండే ఉంటుంది. ఇప్పటికీ ప్రమాదం గడిచింది, ఇంకా పర్వాలేదన్నారు doctor. నువ్వు ఇంటికి వెళ్ళి స్నానం చేసి భోంచేసిరా అని అంది ధృతి నవీన్తో. నవీన్ ఆమె కళ్ళల్లోకి సుటీగా చూశాడు. ఆ తర్వాత నెమ్మదిగా, ధృతి, డబ్బెక్కడిది అని అడిగాడు. అందుకు ఆమె నవ్వి, దానం నీరులాగా ధనం నీరులాగా నిత్యం ప్రవహిస్తూ ఉండాలి. ఒకే చోట ఒకే చోట ఉంటే కంపొస్తుంది. అందుకే అప్పుడప్పుడు తమాషాగా పారుతూ మన చేతుల్లోకి వస్తుంది. అవసరమైనప్పుడు తిరస్కరించకుండా వాడేసుకోవాలి అని అంది. అప్పు చేశావా అని సీరియస్గా అడిగాడు. అలాంటిదే అని అంది ఆమె. అప్పు ఒకసారి జీవితంలోకి ప్రవేశిస్తే తిష్ట వేసుకొని కూర్చొని అతిథి. అసలు యజమాని కన్నా అప్పుల వాడికే ఎక్కువ భయపడాలి. ఎందుకంటే యజమానికి మన శరీరం మీదనే హక్కు, కానీ అప్పిచ్చిన వాడికి మన గౌరవం మీద కూడా హక్కు ఉంటుంది అని అన్నాడు. అప్పుడు ఆమె మొహంలో నవ్వు ఎగిరిపోయింది. మరునాడు ప్రేమ కనిపించగానే ఆమెకి అతనితో వాచి సంగతి ఎలా ప్రస్తావించాలో అర్థం కాలేదు. అలాగని చెప్పకుండా దాచటం ఇష్టం లేకపోయింది ఆమెకి. ఆమెను చూస్తూనే, నిన్న మీరు నన్ను డిసప్పాయింట్ చేశారు అని అన్నాడు ప్రేమ్ బుంగమూతి పెట్టి. ఆ నిమిషంలో అతను ఆమె కళ్ళకి చాలా చిన్నపిల్లవాడిలా కనిపించాడు. సారీ, ఏం చేయను, నవీన్ తల్లికి చాలా ప్రమాదంగా ఉంటేను అని అంది. ఆ మాటలు విని అతను మౌనంగా అయిపోయాడు. ధృతి నెమ్మదిగా, ప్రేమ్, నేను నీకు చాలా కృతజ్ఞురాల్ని అయిపోయాను అని అంది. అతను ఓ నిమిషం పాటు మెరిసే కళ్ళతో ఆమె వైపు చూశాడు. ఆ తర్వాత ఏదో అర్థమైనట్లు అతని పెదవుల మీదకి చిరునవ్వు చేరింది. వెంటనే బావుందా అని అడిగాడు చూపులతో ఆమె ముంచేతిని వెతుకుతూ. బాగా ఉపయోగపడింది అని చెప్పింది ఆమె. టైం అందరికీ ఉపయోగమే, కానీ అది సరిగ్గా టైం అందరికీ ఉపయోగమే అని అన్నాడు. కానీ అది సరిగ్గా టైంకి ఉపయోగపడింది అని అంది ధృతి. అర్థం కానట్లు చూశాడు. మీరిచ్చిన కానుక ఒక ప్రాణాన్ని కాపాడింది అని అనింది. అంటే అని అన్నాడు ప్రేమ్. ప్రేమ్, మీరు కొన్న వాచి అమ్మేయాల్సి వచ్చింది అని చెప్పింది. ధృతి అని అన్నాడు అతను ఎర్రబడిన మొహంతో గట్టిగా అన్నాడు. ఆమె ఈ పరిస్థితి ముందే ఊహించడం వలన పెద్దగా కంగారు పడలేదు. మీకు కోపం రావడం సహజమే, కానీ ఒక ప్రాణాన్ని నిలబెట్టడం కోసం గత్యంతరం లేకపోయింది. నవీన్ వాళ్ళ అమ్మగారికి చాలా ప్రమాదం ముంచుకొస్తేను అని అన్నది నెమ్మదిగా. అందుకు అతను, శభాష్, నీ స్నేహం యొక్క గొప్పతనం నిరూపించుకోవడానికి నా స్నేహాన్ని అమ్మేశావన్నమాట అని అన్నాడు. అందుకు ఆమె, అపార్థం చేసుకోవద్దు, నేను ఆ పని చేయటం వలన మన స్నేహం మరింత గట్టిపడిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సమయంలో నా మనసులో ఒక మనిషి ప్రాణం ఎలా కాపాడాలా అనే తపన తప్ప మరో ఆలోచన లేదు కాబట్టి మీరు అర్థం చేసుకుంటే మాత్రం సంతోషిస్తాను అని అంది. ప్రేమ్ కాస్త మెత్తబడి it's all right అని అన్నాడు. Thank you అని మనస్ఫూర్తిగా చెప్పింది ఆమె. అతను అక్కడి నుండి ఏదో పని ఉన్నట్లు లేచి వెళ్ళిపోయాడు. ధృతికి నవీన్ గుర్తొచ్చాడు. ప్రేమిచ్చిన వాచి తను అమ్మేసిందని తెలిస్తే ఏమనేవాడో. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి విశ్లేషిస్తాడు. సహాయాలు చేసే స్నేహితులున్న వాళ్ళు అదృష్టవంతులు. అసలు సహాయాలు పొందే అవసరమే లేని వాళ్ళు మరీ అదృష్టవంతులు అంటాడేమో. నిజమైన స్నేహం దుఃఖాన్ని బాధ భాగిస్తుంది, ఆనందాన్ని హెచ్చిస్తుంది అని ఎక్కడో చదివిన గుర్తు. నవీన్తో తన స్నేహం చాలా గాఢమైనది. లేకపోతే అసలు ప్రేమించిన బహుమతి తను తీసుకునేదే కాదు. ఇష్టమైన వాళ్ళ కోసం ఏదైనా ఎలాగైనా చెయ్యాలని అనిపించటమే ప్రేమంటే అని ఆమెకి లీలతో జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. ప్రేమిస్తే వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి సిద్ధమైపోవడమేనా అన్న ప్రశ్నకి జవాబు దొరికినట్లు అయింది. ధృతి ఆ రోజు ఉదయమే లేచి త్వర త్వరగా పనులు ప్రారంభించింది. ఆ రోజు కనీసం ఓ గంట ముందు బయలుదేరి నవీన్ని కలిసి అక్కడి నుండి ఆఫీస్కు వెళ్ళాలని ఆమె ఆలోచన. ఆ రోజు అతడి పుట్టినరోజు. నవీన్కి ఇష్టమని దయామణి ఎప్పుడు మైసూర్ పాక్ చేస్తుంది. ఆంటీ ఈసారి బహుశా చేసి ఉండదు, ఒంట్లో బాగాలేదుగా అన్న ఊహ రావటం ఆలస్యం. మైసూర్ పాక్ చేయటం మొదలుపెట్టింది ధృతి. ప్లేట్లో పాకం పోసి ముక్కలు కోస్తుండగా తలుపు చప్పుడైంది. అది అలాగే వదిలి బయటకు వెళ్ళి చూసింది. సుబ్బరాజు నిలబడి ఉన్నాడు. మిమ్మల్ని అయ్యగారు వెంటనే రమ్మన్నారండి అని అన్నాడు. అలాగే పద అంటూ లోపలికొచ్చింది. మిగతా పని పూర్తి చేసి ముక్కలు టిఫిన్ బాక్స్లో సర్దుతుండగా నాలుగు ముక్కలు తీసుకెళ్లి ఆయనకి ఇవ్వాలన్న ఆలోచన కలిగింది. వెంటనే చిన్న గిన్నెలో నాలుగు ముక్కలు పెట్టుకొని ధర్మానందరావు గారింటికి బయలుదేరింది ఆమె.
ఆమె వచ్చేసరికి హాల్లో కూర్చొని పేపర్ చదువుకుంటున్న ఆయన ఆ రోజు చాలా హుషారుగా ఉత్సాహంగా కనిపించారు. తలంటు పోసుకున్నట్లున్నారు. తెల్లని జుట్టు పట్టుకుచ్చులా గాలికి ఎగురుతుంది. తెల్లని లాల్చి, దోవతిలో ప్రశాంతంగా హుందాగా ఉన్నారు. హలో, గుడ్ మార్నింగ్ అని అన్నాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ సార్ అంటూ ధృతి తనతో తెచ్చిన స్వీటు ఆయన ముందు పెట్టింది. ఇంత పొద్దుటే స్వీట్ తెచ్చావు, ఏమిటి విశేషం అన్నారు తీసుకొని నోట్లో వేసుకుంటూ. అందుకు ధృతి, ఈరోజు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అని అంది. ఆయన వింటున్న వాడెల్లా ఆగిపోయి ధృతి వైపు ఆశ్చర్యంగా చూశాడు. అంతలోనే సర్దుకొని, అతను లేక ఆమె చాలా అదృష్టవంతులు, వారి మీద అభిమానమంతా రంగరించి చేసినట్లున్నావు, చాలా బాగుంది అని అన్నారు. సుబ్బరాజు కాఫీ తీసుకొచ్చి ఇద్దరికీ ఇచ్చాడు. కాఫీ తాగగానే తనకి ఓ గంట పర్మిషన్ కావాలని అని అడుగుదామనుకుంది ఆమె. ఇంతలో ధృతి, నువ్వు నాతో ఇవాళ ఒక చోటికి రావాలి, పది నిమిషాల్లో బయలుదేరదాం అని అన్నారు ధర్మానందరావు గారు. ఆ మాటతో ధృతి నోరు తెరిచి ఏదో చెప్పబోయేలోగా సరిగ్గా పది నిమిషాల్లో, ఒక్క నిమిషం కూడా ఆలస్యం కాకూడదు అని అన్నారు ధర్మానందరావు గారు. ఇంకా చెప్ ఏం చెప్పడానికి ధైర్యం లేక తలాడించి వెనుతిరిగి వచ్చేసింది. కొంతమంది స్వరంలో అధికారపూరితమైన ఆప్యాయత ఎల్లప్పుడూ ధ్వనిస్తూ ఉంటుంది. ఆ స్వరానికి ఎదురు చెప్పలేకపోవటం అశక్తత వల్ల కాదు, ఆయనని అంతరంతరాల్లో గౌరవించబట్టే ఆ నిమిషంలో ఎదురు చెప్పలేకపోయింది. నిరంతరం కష్టపడుతూ ప్రతి పని క్రమబద్ధంగా చేస్తూ, తప్పు చేసిన వాళ్ళని దండిస్తూ, అవసరమైనప్పుడు వారి బాగుగోగులు మృదువుగా అడిగి తెలుసుకుంటూ తనదంటూ ఒక ప్రత్యేకత నిలబెట్టుకున్నారు ఆయన ఆమె దృష్టిలో. ధృతి వచ్చేసరికి ఆయన తోటలో నిలబడి మాలి చేత గులాబీలు కోయించి బుట్టలో వేయిస్తున్నారు. ఆమె పసుపు రంగు నేత చీరలో రావడం చూసి ఓ పసుపు గులాబీ తీసి అందించారు ఆమెకి. ఆమె అది అందుకొని thanks చెప్పి తలలో పెట్టుకుంది. ఈరోజు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు అని అన్నారు నవ్వుతూ. ధృతి నవ్వేసింది. ఆమెకి ఎక్కడో చదివిన వాక్యాలు గుర్తుకు వచ్చాయి అప్పుడు. యాభై ఏళ్ళంటే యవ్వనానికి ముసలి వయసు, ముసలితనానికి పడుచు వయసు అని. కారు ఒక విశాలమైన ఆవరణలోకి ప్రవేశించింది. తన ఆలోచనలతో తన నుండి ఆమె ఎంత దూరం వచ్చిందో, ఎక్కడికి వచ్చిందో గమనించనే లేదు. ఆయన దిగు అని తను దిగి గబగబా నడవసాగారు. వెనుకగా డ్రైవరు పువ్వుల బుట్ట, పెద్ద ప్యాకెట్టు తీసుకొని నడవసాగాడు.
అక్కడ ఎక్కడ చూసినా తల వంచుకొని తమ పనేదో తాము చేసుకు చూసుకుంటున్న వృద్ధులు కనిపించారు. కొందరు అతి శ్రద్ధగా గడ్డి, కలుపు మొక్కలు పీకేస్తున్నారు. ఇంకొందరు క్లీనింగ్ మిషన్తో వరండా అంతా శుభ్రం చేస్తున్నారు. ఇంకొందరు ఏవో కుడుతూ వైర్లు అల్లుతూ చాలా బిజీగా కనిపించారు. అంతమంది వృద్ధుల్ని ఒకే చోట చూడటం ఆమెకి చాలా వింతగా అనిపించింది. తల తిప్పి ధర్మానందరావు గారి వైపు చూసింది. ఆయన నవ్వుతూ, చూసావా, యవ్వనమంతా ఒకే చోట పోగుపడ్డట్లుగా ఉంది కదూ అన్నారు. ధృతి కళ్ళు విపార్చి ఆయనకేసి చూస్తూ ఉండగా, అవును, యవ్వనమంటే ఇదే. యవ్వనమంటే ఉత్సాహం, యవ్వనమంటే ఆత్మవిశ్వాసం, యవ్వనమంటే రేపటి భవిష్యత్తుకి ఈరోజు పునాది వేసుకోవటం, యవ్వనమంటే సోమరితనం లేకుండా శ్రమ పడటం కాదంటావా my dear young girl అని అన్నారు. చిరునవ్వుతో తల ఊపింది ఆమె. ఇంతలో ఒక నడి వయసు వ్యక్తి హడావుడి పడుతూ వచ్చి, రండి రండి, doctor గారు వచ్చి మీకోసమే ఎదురు చూస్తున్నారు అని అన్నాడు. ఆయన ధృతిని చూపిస్తూ, ధృతి నా పర్సనల్ అసిస్టెంట్ అని అన్నారు. అతను ఆమెకి నమస్కరించి ఇద్దరిని లోపలికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక ఆయన స్టెథోస్కోప్తో కొంతమందిని పరీక్షిస్తూ ఏవేవో చెప్తున్నాడు. వీళ్ళని చూడగానే, ఆనందు, మిశ్రాకి ఆపరేషన్ వెంటనే చేసేయాలి అన్నారు దగ్గరకు వస్తూ. ఏర్పాట్లు చేయించు అన్నాడు ధర్మానందరావు. ఆ కొడుకుకి ఉత్తరం రాయించాను అని doctor గారు అంటూ ఉండగా వెనుక నుంచి ఓ వృద్ధుడు, అక్కర్లేదు, మీరు ఎవరికీ అనవసరంగా ఉత్తరాలు రాయించవద్దు, అసలు నాకు ఆపరేషన్ అవసరం లేదు అంటుంటే వినరేంటి అన్నాడు ఆయాసపడుతూ. అందుకు ధర్మానందరావు అటువైపు నడిచి, మిశ్రా ఆవేశపడకు, ఆపరేషన్ చేసే ముందు అయిన వాళ్ళ అంగీకారం తీసుకురావాలి, అందుకే ఉత్తరం రాయించటము. ఆపరేషన్ చేయనంత మాత్రాన నువ్వు వెంటనే చచ్చిపోవు, బ్రతికినన్నాళ్ళు కష్టపడుతూ చూసేవాళ్ళని కూడా కష్టపెడుతూ బ్రతుకుతావు అని అన్నారు. ఆ తర్కానికి తల వంచినట్లు అతను మరీ మాట్లాడలేదు. మరో ముసలావిడ వచ్చి ధర్మానందరావు గారికి నమస్కరించి, బాబుగారిని చూడటం కోసం దేవుడు మళ్ళీ నాకు కళ్ళిచ్చాడు అని అంది. ఆయన చిరునవ్వుతో, ఆపరేషన్ అయ్యాక కళ్ళు బాగా కనిపిస్తున్నాయా భూపమ్మ అని అన్నారు. ఆమె ఆనందంగా తల నిలువునా ఊపింది. ఆయన చాలాసేపు doctor గారితో కలిసి ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరిస్తూ యోగక్షేమాలు విచారిస్తూ గడిపారు. doctor గారి పేరు రంగన్ రంగన్ అనుకుంటా. ఆయన రంగన్ అంటూ మాటిమాటికి పిలుస్తూ భుజం మీద చెయ్యి వేసి ఏదో మాట్లాడుతున్నారు. ధృతి ఆయననే గమనిస్తూ కూర్చుంది. ప్రతివారి మొహాల్లో ఆయన్ని చూడగానే ఎంతో అభిమానం, ఆప్యాయత. ఎవరంటారు ఈ మనిషి ఒంటరివాడని? తన వాళ్ళ మీద ప్రేమ చూపించటం గొప్ప కాదు, తనకేమీ కాని వారి మీద చూపించటమే గొప్ప.
ఏమిటి విశ్వజనీయమైన కారుణ్యం, మెటీరియలిజం జల్లుతారు ముసుగు మీ మానవత్వపు వెలుగుల్ని దాచలేకపోతుంది అనుకుంది. ఆమెకి తెలియకుండానే ఆమెకి కంటనీరు తిరిగింది. మనసుకి ఆనందం కలిగినా బాధ కలిగినా వ్యక్తీకరించేవి కళ్ళేగా. తమతో కూడా తెచ్చిన స్వీట్లు, పువ్వులు అందరికీ పంచే డ్యూటీ ధృతికి అప్పగించారు. తనకంటే ఎంతో పెద్దవాళ్ళైన వాళ్ళు క్యూలో ఒక్కొక్కరే వచ్చి తన చేతిలోంచి sweets తీసుకొని బుగ్గలు పుణికి ఆశీర్వదించి చేతి మీద ముద్దు పెట్టి వెళుతుంటే ఆమెకి అనిర్వచనీయమైన అనుభూతి కలిగింది. అంతటి దివ్యానుభూతిని కలిగించిన ఆయనకు నేను చాలా రుణపడిపోయాను అని అనుకుంది. ఆయనలో చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది అని అనుకుంది. ఒక వృద్ధుడు ఎంతో ఓర్పుగా పలక మీద అక్షరాలు దిద్దుకుంటున్నాడు. ధృతి అతన్ని ముచ్చటగా చూస్తూ దగ్గరికెళ్ళి నిలబడింది. ఇది చూసి పక్కనే ఉన్న మరో వృద్ధుడు, చూడమ్మా, ఇప్పుడు చదువు నేర్చుకుని ఎవరికో ఉత్తరం రాయాలంట నవ్వుతూ అన్నాడు. లేదు విశ్వనాథం, అలా అని ఎక్కడా రాసిలేదు. ఏ పనైనా ఏ వయసులోనైనా ఆరంభించవచ్చు. కావాల్సిందల్లా ఆ పని మీద అభిలాష మాత్రమే అంటూ ధర్మానందరావు గారు కూడా వచ్చారు అక్కడికి. ఆయన్ని చూడగానే అతడు లేచి నిలబడి, మా లిజీకి అని అన్నాడు ఉత్తరం రాసే అతను. ఓ తప్పకుండా. హెన్రీ స్టైల్మెన్ అనే వ్యక్తి తన అరవయో ఏట సైన్స్ అభ్యసించడం మొదలుపెట్టి శాస్త్రజ్ఞుడయ్యాడు. స్కాట్ తన నలభయో ఏట సారసత్వం చదవటం మొదలుపెట్టాడట. ఏదైనా నేర్చుకోవడానికి ప్రత్యేకమైన వయసంటూ లేదు అని చెప్పి నవ్వుతూ, లిజీ చాలా అందమైందనుకుంటాను అని అన్నారు కన్నుగీరుతూ. ఆ అరవై ఏళ్ళ వృద్ధుడు వెంటనే సిగ్గుపడుతూ, ఆ మాట నెమ్మదిగా అంటారా, చాలా అందమైంది అని అంతలోనే దిగులు పడుతూ, ఆ మధ్య ఉత్తరం రాసింది, కంటి చూపు ఆనడం లేదని, అద్దాలు మార్పించమంటే తన కొడుకులు కూతుళ్ళు పట్టించుకోవడం లేదని, పెళ్లి పెటాకులు లేని నేనే తనకంటే చాలా ఆనందంగా ఉన్నాననిపిస్తుంది బాబుగారు అన్నాడు కళ్ళు తుడుచుకొని. ధర్మానందరావు గారు ఓదార్పుగా అతని భుజం మీద చెయ్యి వేశారు. భోజనాల సమయం అయినట్లుంది. గంట కొట్టారు. అందరితో పాటు కింద కూర్చొని తన పక్కనే ధృతిని కూర్చోమని ఆయన సైగ చేశారు. అలా వారితో కలిసి కబుర్లు చెప్తున్న ఆయన్ని చూస్తుంటే మనుషులందరూ ఒకేలాగా ప్రవర్తిస్తుంటారు, స్పందిస్తుంటారు. కానీ గొప్పవాళ్ళు మాత్రం తమ ప్రవర్తన ద్వారా స్పందనని చూపెట్టరు. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే బాహాటంగా చూపెడతారు అనుకుంది. తమ భోజనాలు అయ్యాక ఆయన స్వయంగా కొందరికి వడ్డించారు. సమయం ఎలా గడిచిపోయిందో అంతు చిక్కలేదు. సాయంత్రం నాలుగవుతుండగా ఆయన బయలుదేరారు. అందరూ కారు వరకు సాగనంపారు. కొందరు గుసగుసగా, ఆ అమ్మాయి ఎవరు, ఎప్పుడూ ఎవరిని వెంట పెట్టుకుని రాలేదే అనడం, మరికొందరు లోగొంతుకతో